నమస్తే friends, welcome back to Blossom channel. మనం చూస్తున్నది మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ నిత్యాన్నదాన పథకం అండి. తిరుమల తిరుపతి దేవస్థానం వారు నిర్వహిస్తున్న అన్నదాన పథకం ఇది. ఇక్కడ నిత్యము 1,00,000 మంది పైగా భక్తులు భోజనం చేస్తుంటారు. ప్రపంచంలో ఇంతటి భారీ స్థాయిలో నిత్యాన్నదానం జరిగే ఆధ్యాత్మిక కేంద్రంలో తిరుమల ఒకటి. శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తులకు టీటీడీ నిత్యము ఉచిత అన్నదాన పథకము అందిస్తోంది. తరిగొండ వెంగమాంబ అన్నదాన ప్రసాద కేంద్రంలో ఉదయం 8:30 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు భోజనం అందుబాటులో ఉంటుంది. తిరుమలతో పాటు తిరుపతి, తిరుచానూరులోని టీటీడీ అనుబంధ ఆలయాల్లోనూ ఈ అన్నదాన ప్రసాదం పంపిణీ చేస్తున్నారు. తిరుమలలో ఉన్న తరిగొండ వెంగమాంబ అన్నదాన ప్రసాద కేంద్రం మాత్రమే కాక తిరుమలలో పలు ప్రాంతాల్లో కూడా శ్రీవారి సేవకులు అన్నదాన ప్రసాదాన్ని అందిస్తుంటారండి. తిరుమలలో క్యూ లైన్లో కూడా అందజేస్తారు. తిరుమల కొండ మీద నిత్యాన్నదాన పథకానికి వెంగమాంబ పేరు ఎందుకు పెట్టారంటే, కలియుగ ప్రత్యక్ష దైవంగా భక్తులకి పూజలు అందుకుంటున్న తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామికి మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ తన రచనలతో అక్షరార్చన చేశారండి. ఇలా పూజ చేసి తర్వాత అన్నప్రసాదము పంపిణీ చేస్తారు. 15వ శతాబ్దానికి చెందిన అన్నమయ్య 32,000 కీర్తనలు రచించి స్వామివారికి వైభవాన్ని విశ్వవ్యాప్తంగా ప్రచారం చేశారు. 18వ శతాబ్దానికి చెందిన తరిగొండ వెంగమాంబ మొత్తం 18 గ్రంథాలు రచించి శ్రీవారి ప్రభావాన్ని భక్త లోకానికి అందించారండి. ఇక్కడ చూడండి, అన్నప్రసాదము హారతి ఇస్తున్నారు. తరిగొండలో 5, తిరుమలలో 13 రచనలు చేశారు వెంగమాంబ. వెంగమాంబ రచనల్లో మిక్కిలి ప్రాచుర్యం పొందిన గ్రంథము శ్రీ వెంకటేశల మహత్యం, శ్రీ వెంకటాచల మహత్యం. తిరుమల సందర్శనకు వచ్చిన భక్తులు వెంగమాంబ చేతుల మీదుగా ఈ గ్రంథాన్ని తీసుకుని తమ తమ ప్రాంతాల్లో పురాణ ప్రవచనాలు కూడా చేసేవారు. అందరూ గోవిందా గోవిందా అని అంటున్నారు చూడండి. ఈ గ్రంథం ద్వారానే మన ఆంధ్ర రాష్ట్రంలో తిరుమల శ్రీవారి క్షేత్రానికి విస్తృత ప్రచారము జరిగింది. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద.